Hi hello friends, welcome back to my channel. ఈరోజైతే మా ఇంట్లో చేసుకున్న లక్ష్మీ పూజ గురించి అయితే మీకు చిన్న మినీ వ్లాగ్ లాగా చేస్తా పెడుతున్నాను. మొదటైతే ఇంటి ముందరే కల్లాపు చట్నీ ముగ్గుతో అయితే అలంకరించాను. ముగ్గు ఎలా ఉందో కాస్త కమెంట్ చేయండి. బయట కల్లాపు చల్లి ముగ్గు పెట్టిన తర్వాత గడపని శుభ్రంగా నీరుతో కడిగి నేనైతే మొదట పసుపుని కొద్దిగా నీరు వేసి కలుపుకొని దానిని గడపకైతే పూర్తిగా పసుపు అనేది రాస్తాను. ఎక్కువగా అంటే పూర్తిగా రాయను, ఒక సగం భాగం వరకు పసుపు రాసి అందుకు పసుపు కుంకుమతో అయితే పూర్తిగా అలంకరిస్తాను. ఈ విధంగా అయితే నేను అలంకరిస్తాను చూడండి. నేనైతే ఇలా చేస్తాను. నచ్చిందంటే నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అని. పసుపు కుంకుమ అనేది పూర్తిగా పెట్టిన తర్వాత నేనైతే ముగ్గు పిండితో ఇలా పైనైతే ముగ్గు వేసి ముగ్గు పిండితో ఎర్రమట్టితో వేసి కాస్త ముగ్గు చిన్న ముగ్గు అనేది వేసి అలంకరిస్తాను. చివరిగా అయితే ఈ విధంగా నేను కడపకైతే శుభ్రంగా పసుపు కుంకుమ అయితే క్లీన్గా అలంకరిస్తాను. నేనైతే ఈ విధంగా చేశాను. మీకు నచ్చితే బాగుంది అని ఒక కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. తర్వాత తులసి కోటకైతే పసుపు పూర్తిగా రాసి అందుకు పసుపు కుంకుమతో అయితే తులసి చెట్టుని అయితే పూర్తిగా అలంకరిస్తాను చూడండి. ఎక్కువగా అంటే పసుపు వేయను, కొద్దిగా పసుపు వేసి నీరు ఎక్కువ వేసుకుని ఇలా అయితే వేస్తాను. ఇలా చేసి దీపం అంటిస్తే చాలా మంచిది అంటారు. తులసి కోటకైతే పూర్తిగా పసుపుతో అనేది పూర్తిగా ఇలా పూర్తిగా రాసి తర్వాత కుంకుమతో అక్కడక్కడ బొట్లు అనేది పెడతాను చూడండి. ఈ విధంగా అయితే కుంకుమ బొట్టు పెట్టి పసుపుతో అయితే అలంకరిస్తాను. నేనైతే ఈ విధంగా చేస్తాను. నాకు ఇలా చేస్తేనే తులసి కోట చూసే అందంగా ఉంటుందని నేనైతే ఇలా చేస్తాను.
ఇలా కుంకుమ పెట్టిన తర్వాత పసుపుతో అయితే ఇలా పెడితే చూసేకి చాలా అందంగా ఉంటుంది తులసి కోట. మీకు నచ్చితే ఈ విధంగా కూడా మీ తులసి కోట అలంకరించుకోండి. ఇకైతే నేను దేవుని అయితే పెట్టను, సింపుల్గా అయితే ఇంట్లోనే పూజ అనేది చేసుకుంటాను. అలా అని ఇంట్లో అయితే వడ పాయసము అలా చేసి దేవునికి పెట్టి పూజ అయితే ముగించాను నేను. చూడండి, మసాలా వడ అయితే వేసాను. మళ్ళీ ఉద్దిపప్పుతో కూడా కొద్దిగా వడ అనేది వేసి పెట్టాను. వడలైతే పూర్తిగా కాలింది. రెండు రకాల వడలైతే చేశాను. వడైతే పూర్తిగా అయ్యింది చూడండి. తర్వాత సేమియాతో పాయసం అనేది చేసి పెట్టాను. పాలతో సేమియా చేసి పెట్టాను, పాయసం చేశాను. దేవుడికైతే ఎంత వేసి ముగించిన తర్వాత మేమైతే సాయంత్రం ఆరు గంటలకైతే పూజ అనేది చేశాము. మా ఆయన అయితే ఇంటికి సాంబ్రాణి వేస్తామని కొబ్బరి చిప్పలతో అయితే పొగ అయితే వేస్తూ ఉన్నారు. మొదటైతే తులసి చెట్టు కాడ నేనైతే పూజ అయితే పూర్తి చేశాను. మేమైతే దేవుణ్ణి పెట్టి పూజ అనేది అంతా ఏం అలంకరించి పూజ అయితే చెయ్యం. మేము సింపుల్గా ఇంట్లోనే దేవుడికైతే పూజ అనేది చేస్తాము. ఎందుకంటే మా ఆయన గారి ఇంట్లో అయితే వరలక్ష్మి పెట్టి పూజ చేసే అలవాటు అయితే లేటు. అందువల్ల ఇంట్లో అయితే సింపుల్గా దేవునికి పూజ అనేది చేసుకుంటాము. మొదట నేను ఎప్పుడు తులసి చెట్టుకైతే పూజ చేసి ముగించిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పూజ అనేది కంప్లీట్ చేస్తాను.
బయట తులసి కోటకైతే పూజ అయితే ముగిసింది. తర్వాత అలాగే ఇంట్లోకైనా తీసుకెళ్ళి లోపల కూడా పూజ అనేది చేస్తాను.
వీళ్ళ ఇంటికి అదేమో సరస్వతి చనిపోయి పొజిషన్ ఇది వాడ.
బయట తులసి కోట అయితే పూజ అయితే ముగిసింది. చూడండి, మేమైతే చాలా సింపుల్గా అయితే పూజ చేసాము.
కర్పూరం కర్పూరం వేయి. నేను మొక్కేస్తాను. టెంకాయ కొట్టుకుని రావాలి కదా. ఈ నీళ్ళు వద్దా టెంకాయ నీళ్ళు?
కట్ చేయి.
సత్యప్రసాదిని విశ్వ సాక్షిని సాక్షివర్జిత
దేవుడికైతే పూజ చేసి టెంకాయ కొట్టి పూజ అనేది చేసాము.
షాడ్గుణ్యపరిపూరిత
కర్పూరం డబ్బా.
చివరిగా అయితే ఇంటికైతే సాంబ్రాణి వేసి వేసాము.
చూడమ్మా. బాక్స్.
ఇలా ఇంట్లో అయితే సాంబ్రాణి అది వేశారంటే ఇల్లుకు చాలా మంచిది. మేమైతే ఇంట్లో మంగళవారము శుక్రవారం అయితే సాయంత్రం పూట తప్పకుండా ఇంటికైతే సాంబ్రాణి అది వేస్తాము. ఇలా వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ అనేది వస్తుంది ఇంట్లో.
బయట కాబట్టి.
నేనైతే చాలా నమ్ముతాను. మీరు ఇంట్లో వీలు కుదిరితే మంగళవారం శుక్రవారం అయితే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి, చాలా అంటే చాలా మంచిది. మేమైతే ప్రతి ఒక్క రూమ్కి అయితే వెళ్ళి సాంబ్రాణి వేస్తాము. మేమైతే ఇలా సింపుల్గా అయితే లక్ష్మీ పూజ చేసి ముగించేసాము.
బయట.
తులసి చెట్టు కాడ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
బయట బండికేస్తా పద.